Hi friends, మా ఇంటి దగ్గర మూడు వంగ చెట్లు అయితే వేసున్నాను ఫ్రెండ్స్. ఆ వంగ చెట్లు అయితే ఫ్రెండ్స్ వంకాయలు అయితే కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు చూసిన వంకాయ రేపటికి కనిపెట్టోళ్ళు. అది ఆ వంకాయ ఎవరు కోస్తున్నారా, దొంగ ఏమైనా కోస్తున్నారా, కోసుకొని ఎత్తుకొని వెళ్తున్నారా, ఏం అర్థం కావట్లేదు. అదైతే చూపిస్తాను, అవి ఎలా కోస్తున్నా కోస్తున్నారో అది కట్ చూపిస్తాను. ముందు రండి ఫ్రెండ్స్, ముందు దాన్ని ఎలా కో కోసేస్తున్నారో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి, మూడు చెట్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి ఫ్రెండ్స్. కానీ చూడండి, పూత అయితే వేస్తున్నాయి చూడండి, పూత అయితే పూత మీద అయితే ఉంది. ఈరోజు ఉదయాన్నే కానీ చూసామంటే, సందాలు కానీ చూశానంటే తెల్లారులేకే ఆ కాయ ఉండటం లేదు ఫ్రెండ్స్. అది దొంగలు ఏమన్నా కోసేస్తున్నారా, ఇంకేమన్నా కోసేస్తున్నారా, ఏం అర్థం కావటం లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ తొడియాలు చూడండి, కట్ చేసినట్టు ఏడొకటి ఇవన్నీ. ఇదిగో ఇదొక తొడుము, ప్రతి దగ్గర ఇదిగో ఇదొక తొడుము, కత్తిరితో కట్ చేసేసినట్టుగా ఉంది ఫ్రెండ్స్. ఒక్కరోజు కూడా వంకాయలు కోసుకొని తినిందే లేదు. తెల్లారులేకే అసలు వంకాయలే మాయమైపోతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఏడగాడ చూడండి తుడు, ఇదిగో ఫ్రెండ్స్ ప్రతి దగ్గర చెట్టు అంతా మటుకు పూత మటుకు ఉంది, కానీ తెల్లారులేక కనిపించలేదు. ఆ కాయ అసలు కనిపించలేదు. ఒక్కరోజు కూడా ఒక్కరోజు కూడా తినిందే లేదు ఫ్రెండ్స్. చూడండి తొడాలు చూడండి ఎట్టుండే. ఇదిగో తుడు, ఇదో తుడు. ఈ దొంగ ఈ దొంగ ఎవరో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ తొడాలు ఎలా కట్ చేసేసారో, ఇది ఎవరు ఎవరు కట్ చేసేసారో ఆ దొంగని పట్టుకుంటాను ఫ్రెండ్స్. పట్టుకొని మీకు చూపిస్తాను ఆ దొంగ ఎవరో. ఆ దొంగను పట్టుకునేదానికి కూడా కొన్ని కొన్ని ప్రాసెస్ ఉన్నాయి. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఎలా ఎలా ఆ దొంగకి ఎర ఎర వేసి ఎట్ట పట్టుకుంటానో వీడియో తీసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, వంగ చెట్టు ఒక్క వంకాయ కూడా తినలేదు ఫ్రెండ్స్, మేము ఒక్క వంకాయ కూడా తినలేదు. మొత్తం ఆ దొంగ కోసుకొని వెళ్ళిపోతున్నాడు. ఆ దొంగని ఎలాగైనా పట్టుకోవాలి ఫ్రెండ్స్, పట్టుకొని మీకు చూపిస్తాను అంతే ఫ్రెండ్స్. ఆ దొంగని ఎలా పట్టుకోవాలో ప్రాసెస్ చెప్పాను కదా, ఆ ప్రాసెస్ ప్రకారం ఆ దొంగని పట్టుకొని చూపించి మీకు కూడా వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ దొంగని ఎట్టయినా పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఆ దొంగని ఎట్టయినా పట్టుకోవాలి, పట్టుకొని మీకు చూపించాలి అంతే. మొత్తం చెట్టు అంతా కోసేస్తున్నారు ఫ్రెండ్స్ ఆ దొంగలు. పై కల్లా వచ్చేస్తారు, పైన పైనుండే కూడా కోసేస్తున్నారు. ఈ దొంగని పట్టే ప్రాసెస్ వీడియో రేపైతే చేస్తాను ఫ్రెండ్స్, చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. Bye friends.